రాజానగరం నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిదికి ముందు సంక్షేమం అందేది కాదు, అసలు అభివృద్ధి ఊసే ఉండేది కాదు. పదవిని అలంకారంగా భావించే నాయకులు ఏలిన రాజానగరంలో ఆశాకిరణం ఉదయించింది, సంక్షేమ చిహ్నం చిగురించింది, అభివృద్ధికి బాట కనిపించింది, భవిష్యత్తుకి భరోసా వచ్చింది. రాజానగరం నియోజకవర్గంలోని ప్రతి గడప జక్కంపూడి రాజాని తన పెద్ద కొడుకుగా భావించింది, మన జక్కంపుడోడిని గెలిపించింది. గెలిచిన నాటి నుండి నేటి వరకు మన జక్కంపూడి రాజన్న తొక్కని గడప లేదు, తాకని గుండె లేదు. అహంకారం లేదు, ఆర్భాటాలు లేవు, మన పార్టీనా కాదా అనే తారతమ్యం చూడలేదు. కష్టం అన్న ప్రతి గడప దొక్కారు మన జక్కంపుడోళ్లు.
మీరు వచ్చాకనే వచ్చింది సార్, అన్ని జగన్ గారు వచ్చాకనే వచ్చింది సార్.
తెలుగుదేశం పార్టీలో మాకేం చేయలేదండి. అన్నీ కూడా ఈ పార్టీ వచ్చాకనే పొందుకున్నామండి. సంతోషంగా ఉన్నామంటే నాలుగు పూట్లు తిన్నామండి. మళ్ళీ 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 మీరే రావాలండి. జగన్ గారు రావాలండి పది సార్.
సమస్యలు
ఏమీ లేవు సార్, మేము సంతోషంగా ఉన్నాం.
ఏమీ లేవు సార్, అన్ని సమృద్ధిగా ఇస్తున్నారు సార్. ఇంకా అసలు లోటు అన్నది లేదు సార్. ఒక అన్నగా ఎంత బాగా చూస్తున్నారంటే ఆయన మీరు కూడా మాకు తోడబుట్టిన వాళ్ళు ఎక్కువ సార్. వాళ్ళు కూడా చూడరు సార్ అలాగా. అలాంటిది ప్రతి ఒక్కటి ఇస్తున్నారు సార్, ఏది లోటు లేకుండా చూస్తున్నారు సార్ మాకు.
ఏ కష్టం వచ్చినా, ఏ అవసరం వచ్చినా ఒక్క పిలుపుతో మన ముందు వాలిపోతారో మన జక్కంపుడోళ్లు. ప్రజల కోసం బ్రతకడమే జీవితానికి అర్థమని భావించి ఐదేళ్లలో జక్కంపూడి రాజా కనీసం తన పిల్లలతో కూడా సమయం గడపకుండా, అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా ప్రజల కోసమే పనిచేశాడు. డెబ్బై వేల గడపలకు ప్రత్యక్షంగా వెళ్లి సమస్యలను తెలుసుకుని పరిష్కరించిన జక్కంపూడి రాజా పడిన బాధ అంతా ఇంతా కాదు. వెరికోస్ వెయిన్స్ అనే సమస్యతో ఇబ్బంది పడుతున్న జక్కంపూడి రాజా కాళ్లకు రెండుసార్లు లేజర్ సర్జరీ అయింది. డాక్టర్లు జక్కంపూడి రాజా ఎక్కువ నడవడానికి వీలు లేదన్నారు. పాదాల మీద బరువు పడకూడదని సూచించారు. కొన్ని సందర్భాల్లో అడుగు మెదపకూడదు అన్నారు. కాని జక్కంపూడి రాజా విశ్రమించలేదు, భయపడలేదు. మనం బ్రతికేది జనం కోసం, మనకు ఈ జీవితాన్ని కల్పించింది జనం, మనం చేసే పనిలో మంచి ఉంటే చాలు, ఆ దేవుని ఆశీస్సులే మనల్ని కాపాడుతాయి అని నియోజకవర్గంలో ప్రతి గడప గడపకు వెళ్లాలని నిశ్చయించుకున్నాడు. పాదం కదపలేకున్నా ప్రతి గ్రామానికి వచ్చాడు. అడుగు మెదపలేకున్నా, పాదాల నుంచి రక్తం కారుతున్నా ప్రతి గడపకు వచ్చాడు. మన ఇంటి సమస్యను తన ఇంటి సమస్యగా ఎంతో ఓపికగా పరిష్కరించాడు. ఆరోగ్యాన్ని సైతం లెక్కజేయకుండా ప్రజల ఆనందమే పరమావధిగా పనిచేశాడు.
చరిత్రలో ఏ నాయకుడి వల్ల సాధ్యం కాని చరిత్రను సృష్టించాడు. పదిహేడు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలతో ప్రతి ఊరిని అభివృద్ధి పదంలో నడిపి పదమూడు వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలతో ప్రతి గడపకు సంక్షేమ ఫలాలనందించాడు మన జక్కంపుడోడు.
ఈ ఊరు మా ఊరికి నాలుగున్నర కోట్లు శాంక్షన్ చేశారు. చాలా బాగా చేశారండి. మొత్తం అన్ని కూడా సచివాలయం అయితే ఏంటి, అంగన్వాడీ అయితే ఏంటి, మామూలుగా ప్రతిదీ కూడానండి. మళ్ళీ మీ పరిపాలన రావాలని మేము కోరుకుంటున్నామండి.
ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజలకు చేరువవుతున్నాయో లేదో, సక్రమంగా అందాయో లేదో తెలుసుకునేందుకు మన జగనన్న గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమం పెడితే రాజన్న దాన్ని తూచా తప్పకుండా పాటించి నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరి సమస్యలు అడిగి తెలుసుకొని వాళ్లకు అండగా నిలిచారు.
నేను మాత్రం ఓటు ఎప్పుడు మీదేనండి.
బాగా మేలు చేశాడండి మా పేటకి. ప్రతి ఒక్కరు ఉన్నవాళ్ళు అయిపోయారండి ఈయన వల్ల, ఈ బాబు వల్ల అయిపోయారండి, ఉన్నవాళ్ళు అయిపోయారండి.
ఇంకేమైనా సమస్యలు ఉన్నాయమ్మా?
మీరు మా దాకా వచ్చారో చాలండి మాకు.
మా బాధ కంటే నిజంగా మీరు చాలా తీరుస్తున్నారన్న.
Thank you
ఎక్కడో ఉన్న జగన్ అన్నని కాదు, ఇక్కడ ఉన్న మిమ్మల్ని మేము చాలా అడగక్కర్లేదు, మీరే చాలా బాగా తీరుస్తున్నారు.
madam, madam, thank you, thank you.
చాలా బాగా. మళ్ళీ మీరే రావాలి.
అంతేకాదు, సంక్షేమ సారథి అభివృద్ధికి వారధి అనే మాటను నిజం చేస్తూ గడప గడపకు నిధుల ద్వారా ప్రతి గ్రామానికి అదనంగా నలభై లక్షల రూపాయల నిధులను అందించారు. నియోజకవర్గంలోని ఒక్కో ఓటర్ సంక్షేమానికి నలుగురు పనిచేస్తున్నారంటే ఆలోచించండి, ప్రజలంటే జక్కంపూడి కుటుంబానికి ఎంత ప్రాణమో. ఆడపడుచుల అభ్యున్నతి కోసం నిత్యం శ్రమిస్తూనే ఉంటారు అమ్మ జక్కంపూడి విజయలక్ష్మి గారు. ఒకరికి కష్టం అని తెలియగానే అది పరిష్కారమయ్యే వరకు విశ్రమించరు జక్కంపూడి రాజన్న.
అన్నా అని సాయం అడిగితే అండగా ఉండే తోడు మన జక్కంపూడి గణేష్ అన్న. జక్కంపూడి రామ్మోహన్ రావు ఫౌండేషన్ ద్వారా నిత్యం వైద్య సేవలు అందిస్తున్నారు శ్రీమతి జక్కంపూడి రాజశ్రీ గారు. ముప్పై ఏళ్లకు పైగా ప్రజా జీవితంలోనే ఉంటూ ప్రజల కోసమే బ్రతికిన జక్కంపూడి రామ్మోహన్ రావు గారి బాటలోనే నడుస్తూ ప్రజా సంక్షేమమే లక్ష్యంగా, రాజానగరం నియోజకవర్గం అభివృద్ధే గమ్యంగా ఆస్తులు అమ్ముకొని మరీ ప్రజలతో నిలిచిన కుటుంబం మన జక్కంపూడి కుటుంబం. అర్ధరాత్రి ఒంటి గంటకు ఫోన్ చేసినా లిఫ్ట్ చేసి మాట్లాడి తెల్లారేలోపే సమస్యకు పరిష్కారం చూపించే నవయువ ప్రజానాయకుడు జక్కంపూడి రాజా. రాష్ట్రాన్ని మన రాజన్న బిడ్డ కాపాడుతుంటే రాజానగరాన్ని మన జక్కంపూడి రామ్మోహన్ రావు గారి కొడుకు జక్కంపూడి రాజా కంటికి రెప్పలా చూసుకుంటున్నాడు. ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు జక్కంపూడి కుటుంబం ప్రజాసేవలోనే ఉంటుంది. అందుకే రాజానగరం నియోజకవర్గం ప్రజానికం మళ్లీ మా జక్కంపూడోడే కావాలని కోరుకుంటోంది.
బాగా చదువుకున్నారా? అమ్మఒడి వస్తుందా? ఏం బాబాయ్ అంటారు?
అవి పదహారు ఓట్లు అండి.
బాబాయ్ బాబాయ్.
పదహారు ఓట్లు కూడా ఆ బల్ల మీద వేసేస్తానండి, మళ్ళీ తేడా ఉండదు.
జయం మీదేనండి.
మాకు అన్నీ బాగా జరుగుతున్నాయండి.
అమ్మా.
జగనన్న అన్నీ బాగా ఇస్తున్నాడు. ఇంకా అంతకన్నా సంతోషమైంది ఏమి లేదండి మాకు.
గడప గడపకొచ్చావు, ప్రతి గడపకి సంక్షేమాన్ని అందించావు, ప్రతి ఊరిని అభివృద్ధి చేశావు. అందుకే ప్రతి గడప మన జగనన్న ప్రభుత్వమే రావాలంటోంది. రాజానగరం నియోజకవర్గంలోని ప్రతి గుండె నువ్వే గెలవాలని కోరుకుంటుంది జక్కంపూడి రాజన్న. అరికాళ్లలో నొప్పిని బిగపట్టి జక్కంపూడి రాజన్న మన గడపకు వచ్చిన తీరు వర్ణనాతీతం. జక్కంపూడి రాజన్న చేసిన అభివృద్ధి వల్ల మనం అనుభవిస్తున్న ఆనందం అనిర్వచనీయం. మా అందరి గుండెల్లో జక్కంపూడి రాజన్న స్థానం శాశ్వతం.
అంత గొప్పోడికి ఇలాంటి గొప్పోళ్ళే పుడతారు.